Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
Hi అండి, నేను ఇప్పుడు చపాతీకి పూరికి యూజ్ అయ్యే టమోటా బజ్జీ చేస్తున్నానండి. మేము టమోటా బజ్జీ అని అంటాము, ముద్దకూర లాగా వస్తుంది. దానికోసం నేను స్పెషల్ ఇంగ్రీడియంట్ మామిడి అల్లం అండి. మామిడి అల్లం చూసారా, సన్నగా కట్ చేసుకున్నాను. మామిడి అల్లం క్లీన్ చేసుకొని చిన్న ముక్కలు తరిగి పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి పెద్ద పెద్ద ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. ఎర్రగడ్డలు సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు రెడీ చేసుకున్నాను. టమోటాలు అండి, హాఫ్ కేజీ దాకా టమోటాలు తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకుంటున్నానండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు పెట్టేసుకుందాము. ఆయిల్ కాగిన తర్వాత రెండు మిరపకాయలు వేసుకొని ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా ఉద్దిపప్పు, కొద్దిగా శనగపప్పు. పప్పులు వేయించుకుందాం. పప్పులు వేగేటప్పుడు కాస్త పసుపు వేసుకుందామండి. ఇప్పుడు ఇంగువ, ఇంగు తిరుమత పెట్టుకుంటే చాలా బాగుంటుందండి, ఏ కూరలకైనా కూడా ఫ్లేవర్ భలే వస్తుందండి. ఇంగు వేసాం కదా. ఇప్పుడు మనం అల్లం, మామిడి అల్లము, పచ్చిమిర్చి వేసేసుకుందాం. అలాగే కరివేపాకు, మామిడి అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకుందాం. కాస్త వేపుకుందాం. అల్లం, పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఎర్రగడ్డలు వేసేసుకుంటున్నానండి. ఎర్రగడ్డలు వేసుకొని కాస్త మగ్గించుకుందాము. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుందాం. ఎర్రగడ్డలు వేగుతున్నాయి కదండి. ఇప్పుడు మనం రుచికి సరిపడా సాల్ట్ అండి, రాళ్ళు వేసుకుంటున్నాను నేను. రాళ్ళు వేసి కలిపేసి ఇప్పుడు మనం టమోటాలు తరిగి పెట్టుకున్నాం కదండి, ఎర్రగడ్డలతో కూడా టమోటాలు వేసేసామంటే కనుక బాగా మగ్గిపోతుంది. అంతే అండి, సింపుల్ రెసిపీ. బ్యాచిలర్స్ కూడా రూమ్లో చేసేసుకోవచ్చు. టమోటా, ఎర్రగడ్డ బాగా తిరుగుమాత పెట్టేసుకొని మగ్గించుకొని ఉప్పు కారాలు వేసుకోవడమే, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది సింపుల్ రెసిపీ, ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాం. స్టార్టింగ్లో వంటలు నేర్చుకునే వాళ్ళు కూడా ఈ రెసిపీ చేసే ఉంటారు ప్రతి ఒక్కరు. ఇలానే స్టవ్ సిమ్లో పెట్టేసుకొని వదిలేసామంటే కనుక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేస్తే బాగా మగ్గిపోతుందండి. చూసారా, టమోటాలు, ఎర్రగడ్డలు అన్నీ బాగా మగ్గిపోయాయండి. మనం ముందే సాల్ట్ కూడా వేసేసుకున్నాం కాబట్టి చివరిలో ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దింపేసుకుందాము.
ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నామండి. పచ్చిమిర్చి ఇష్టం ఉన్న వాళ్ళు పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేదా ఇలాగ టమోటాలు ఎర్రగడ్డలు బాగా మగ్గిన తర్వాత ఎర్రకారం కూడా వేసుకోవచ్చండి. మనం మామూలుగా వంటల్లో వాడుకుంటాం కదా కారపొడి, అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ టమోటా బజ్జీని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. మనం ఇప్పుడు ఈ టమోటా బజ్జీ సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటున్నామండి. ఇది చపాతీకి, రైస్కి కూడా బాగుంటుందండి. చపాతీకి, పూరీకి, అన్నంకి అన్నిటికీ తీసుకోవచ్చండి. అంతే అండి, టేస్టీగా చిన్న పిల్లలు కూడా చేసేసుకోవచ్చండి. బ్యాచిలర్స్, చిన్నపిల్లలు, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు అందరూ సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి చపాతీలోకి, పూరీలోకి. పొగలు కక్కుతుంది, వెంటనే తినేద్దామా? మనం టమోటా బజ్జీ చేసుకున్నాం కదండి, దానికి కాంబినేషన్గా చపాతీ చేసుకుంటున్నాము. వేడి వేడిగా చపాతీలు టమోటా బజ్జీతో తింటే చాలా బాగుంటుందండి. చపాతీలు కాలిపోయిన తర్వాత సర్వ్ చేసుకుందాం. నా చపాతీ అయితే పూరిలా పొంగుతుంది. మనం చపాతీ కాల్చేటప్పుడు చివర్లు ఇట్లా ప్రెస్ చేసామంటే బాగా పొంగుతుందండి. చివర్లు ఇట్లా ప్రెస్ చేసి పెట్టుకుంటే, తిప్పుతూ చేసామంటే కనుక బాగా పొంగుతాయండి. బాగా చపాతీలు బాగా పొంగుతాయి. చపాతీలు బాగా పొంగుతాయండి. ఇలా పొంగిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్లోనే ఆయిల్ వేసుకుంటే పొంగవండి. కాలిన తర్వాత ఆయిల్ వేసుకుంటే చూసారా, పూరీలాగా రెండు పొరలుగా బాగా పొంగుతాయండి చపాతీలు. చివర్లు ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఒక్కసారి చూసారా, ఇలా చివర్లు ప్రెస్ చేసుకున్నామంటే సూపర్గా ఉంటాయి చపాతీలు. మన డిన్నర్ కోసం చపాతీలు అయితే రెడీ అయిపోతున్నాయండి. ఇప్పుడు మనం చపాతీ సర్వ్ చేసుకుందాం. రారండోయ్ చపాతీ తిందాం. ఈ టమోటా బజ్జీతో సర్వింగ్ చేసేద్దాం చేసేద్దాం సర్వింగ్ చేసేద్దాం. చపాతీ విత్ టమోటా బజ్జీ. మేము టమోటా బజ్జీ అని అంటామండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. రారండోయ్ చపాతీ తిందాం, టమోటా బజ్జీతో సర్వింగ్ చేసేద్దాం చేసేద్దాం చక్కగా తినేద్దాం. మీకు ఈ చపాతీ టమోటా బజ్జీ వీడియో కనుక నచ్చిందంటే Kalki tho Kaburlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్లో తెలపండి ఎలా వచ్చిందో. వీడియోస్లో మీకు ఏంటన్నా నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోయినా నాకు సలహాలు ఇవ్వండి. Thank you very much.